హలో అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు ఛానల్లో రెసిపీ టమాటో రసం అండి. టమాటో రసం నేను చెప్పే స్టైల్లో కనుక చేస్తే మనం రైస్లోకి ఏదైనా పక్కన ఒక ఫ్రై కానీ తాలింపు కానీ పెట్టుకొని మనం రసంతో లంచ్ కానీ డిన్నర్ కానీ చేయొచ్చండి. మన ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నా కూడా ఈ రసం బాగా ఇష్టంగా తింటారు. ఎందుకంటే మనం ఇందులోకి ఎక్కువ స్పైస్ యాడ్ చేయమండి, బాగా టేస్టీగా ఉంటుంది, సాఫ్ట్గా ఉంటుంది. ముందుగా రసం కోసం కుక్కర్లో ఇలా బాగా పండిన టమాటోలను పైన ఉన్న ముచ్చికలను తీసేసి ఇలా 4 పీసులుగా కట్ చేసుకొని వేసుకోవాలండి. ఇక్కడ మనం ఉన్న ఇంట్లో ఉన్న మనుషుల్ని బట్టి చేసుకోవచ్చు. ఈ 4 టమోటాలతో చేసిన రసం మన నలుగురికి సరిపోతుంది. కుక్కర్లోకి టమాటాలు వేసిన తర్వాత మనం రసం ఎంత క్వాంటిటీతో చేయాలి అనుకుంటున్నామో అంత క్వాంటిటీ వాటర్ వేసుకోవాలి. ఇక్కడ దాదాపు 3/4 లీటర్ వరకు వాటర్ వేసానండి. ఎందుకంటే మనం రసంలోకి చల్లీళ్ళు యాడ్ చేయము, ఈ ఉడికిన వాటర్తోనే రసం మొత్తం ఫినిష్ చేస్తాము. మనం రసంలోకి టేస్ట్కి సరిపడా కొద్దిగా చింతపండు వేసుకుని 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. 3 విజిల్స్ వచ్చిన తర్వాత ఇలాగా ఒక గిన్నె తీసుకొని గిన్నె పైన ఒక స్ట్రైనర్ పెట్టుకుని మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న టమాటోలను ఈ స్ట్రైనర్లోకి వేసుకోవాలండి. అప్పుడు వాటర్ అన్నీ కిందికి పోయి మనం టమోటా ముక్కలు మాత్రం పైన నిలబడతాయి. టమాటో ముక్కలు కాస్త చల్లబడిన తర్వాత ఇలా పైన స్కిన్ ఉంటుంది కదండి, దాన్ని తీసేయాలి. అది తీసేస్తేనే రసం స్ట్రక్చర్ బాగా నీట్గా ఉంటుంది. అలా తీసేసుకొని బాగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి మనం ఉడకబెట్టుకున్న ఈ టమాటా ముక్కల్ని వేసుకొని మిక్సీకి వేసుకోవాలండి. అప్పుడు ఈ ఉడికిన టమోటాలు మెత్తగా సాఫ్ట్గా ప్యూరీగా తయారవుతాయి. అప్పుడు రసం కూడా బాగా చిక్కగా వస్తుందండి. ఇలా మిక్సీకి వేసుకున్న ప్యూరీని అలా వాటర్లోకి వేసుకోవాలి. మిక్సీ జార్లో కూడా ఆ ఉడకబెట్టిన వాటర్ని వేసుకొని నీట్గా వంపేసుకోవాలి. ఈ రసంలోకి చల్లీళ్ళు యాడ్ చేస్తే టేస్ట్ మొత్తం పోతుందండి. ఇలా మిక్సీకి వేసుకున్న తర్వాత మన టేస్ట్కి సరిపడా ఉప్పు, చాలా కొద్దిగా అంటే చాలా కొద్దిగా కారం, కాస్త బెల్లం ఎక్కువగా పడుతుందండి. ఈ బెల్లము మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న రసం పొడి ఈ రసానికి టేస్టు. ఇదేనండి నేను ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న రసం పొడి. ఈ రసం పొడి 1.5 స్పూన్ వరకు యాడ్ చేసుకున్నాను. ఇవన్నీ వేసుకున్న తర్వాత బాగా కలుపుకొని మనం ఇప్పుడు ఉడికించుకున్న కుక్కర్లోనే పోపు పెట్టుకున్నాము. ఇలా బాగా కలుపుకున్న తర్వాత స్టవ్ పైన అదే కుక్కర్ పెట్టుకుని ఆయిల్ కాస్త వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత పచ్చి కరివేపాకు, కాస్త జీలకర్ర వేసుకొని, ఇక్కడ నేను పోపులోకి కాస్త రాతి మొగ్గ వేస్తున్నానండి, మంచి స్మెల్ వస్తుంది. ఇలా పోపు మొత్తం చిటపట అన్న తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న రసాన్ని అందులోకి యాడ్ చేసుకొని కాస్త మరగనివ్వాలండి. మనం ఎక్కువగా ఉడకనివ్వాల్సిన అవసరం లేదు, ఎందుకంటే వేడి వాటరే వేసాం కదా. కాస్త ఇలా మరిగితే సరిపోతుందండి. ఇలా మరిగిన తర్వాత కొత్తిమీరని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. చూసారా రసం ఎంత నీట్గా ఉందో. ఇక్కడ ఒక చిన్న చిట్కా చెప్తానండి, పెద్దవాళ్ళు చెప్పే మాట. రసం ఇలా ఉడికితే రసంలోకి అన్ని ఇంగ్రీడియంట్స్ సరిపోయినట్టంట. ఇలా పొంగిపోతూ ఉంటే అందులోకి ఏదో ఒకటి తక్కువ అయి ఉంటుంది అని చెప్తారండి. మీకు కూడా ఈ విషయం తెలుసా? ఇలా కాస్త ఉడికిన తర్వాత కుక్కర్ పైన మూత పెట్టుకుని ఇలా ఒక గిన్నెలోకి తీసుకుంటే టమాటో రసం రెడీ అండి. చూసారా ఎంత చిక్కగా ఉందో టమాటో రసం. ఈ రసం ఈ స్ట్రక్చర్ రావటానికి మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న రసం పొడి కారణం అండి. ఆ రసం పొడి కూడా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఒక వీడియో
పోస్ట్ చేస్తానండి. Thank you for watching అండి.